హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ ముల్లంగి ఫ్రై. మనలో చాలామంది ముల్లంగిని పెద్దగా ఇష్టపడరు, కానీ ముల్లంగి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ముల్లంగి ఘాటు వాసన వస్తుంది అని చాలామంది ఇష్టంగా తినరు, కానీ అస్సలు ఎలాంటి వాసన లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముల్లంగి నచ్చని వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై చపాతీలోకి మంచి కాంబినేషన్ కూడా. దీన్ని పప్పు, సాంబార్, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్కి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్గా టేస్టీగా అస్సలు వాసన రాకుండా రుచిగా ఎలా చేయాలో చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి ఆరు ముల్లంగి గడ్డలు, ఐదు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక ఉల్లిపాయ, నాలుగు ఎండుమిర్చీలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా వీటిని శుభ్రంగా కడిగి వీటి పొట్టు తీసి తలా తోకను కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఆలు ఫ్రై చేసుకునేటప్పుడు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, నాలుగు ఎండుమిర్చీలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు ఎక్కువగా ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు. పోపు దినుసులు ఎక్కువగా ఉంటే ఇష్టంగా తింటారు కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి నూనెలో మంచిగా ఫ్రై అయిపోయింది. వీటిని వేరొక దాంట్లోకి తీసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఇలానే కట్ చేయాలని ఏమీ లేదు, రౌండ్గా చక్రంలో కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. ఇలా నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాలు గ్యాస్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత ముల్లంగిలో ఉన్న ఘాటు వాసన బయటకి వస్తుంది. ఈ వాసన వల్లే చాలామంది ఇష్టంగా తినడానికి ఇష్టపడరు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మెల్లమెల్లగా వాసన పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇవి వేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు మాత్రం వేయకుండా చేసుకోవద్దు, అంత బాగోదు. ఇలా అంతా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత అంతా ఒకసారి కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో మీరు మూత తీసి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఘాటు వాసన అనేది కూడా పూర్తిగా తగ్గిపోయింది, అస్సలు రావట్లేదు కూడా. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ ముల్లంగిని తినేటప్పుడు మాత్రం మెంతికూర అస్సలు తినకూడదు, ప్రమాదకరం అంటారు పెద్దలు. అంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. తినేటప్పుడు పల్లీలు, శనగపప్పు ఇవన్నీ తగులుతుంటే అసలు ఇది ముల్లంగి ఫ్రై లాగానే లేదు, చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.